Back to news. ఇక తూర్పు నియోజకవర్గంలో వైసీపీ సమన్వయకర్త mvvsatyanarayana పాదయాత్రలో వైవి సుబ్బారెడ్డి పాల్గొన్నారు. పాదయాత్ర ద్వారా వార్డులో పథకాల అమలు జరుగుతుందా లేదా అనేది తెలుసుకున్నారు. ప్రతి ఇంటికి వెళ్లి ఆ ఇంట్లో ఎంతమందికి పథకాలు వస్తున్నాయని వైవి సుబ్బారెడ్డి ఆరా తీశారు. mvvsatyanarayana ను భారీ మెజారిటీతో గెలిపిస్తే నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తారని సుబ్బారెడ్డి చెప్పుకొచ్చారు.
సత్యనారాయణరావు గారు ఎంపీ గారి ఆధ్వర్యంలో why AP needs Jagan అనే కార్యక్రమం పాదయాత్ర ద్వారా ప్రతి వార్డులో తిరిగి ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో ఎంతమందికి పథకాలు వస్తున్నాయి ఏంది అనే కార్యక్రమం నిన్నటి నుంచి మొదలుపెట్టాడు. ప్రతి వార్డులో ఈ విధంగా రాబోయే 15 వార్డులు ఉన్నాయి విశాఖ తూర్పు నియోజకవర్గంలో. 15 వార్డుల్లో ఒక్కో వార్డులో 3 రోజులు లెక్కన 3-4 రోజుల్లో మొత్తం 45 నుంచి 50 రోజుల్లోపు పాదయాత్ర ద్వారా ఇంటింటికి తిరిగే ఉత్తర కార్యక్రమం నిన్నే ప్రారంభించాడు.
4 రోజులు
అందులో భాగంగా నేను ఈరోజు
13వ వార్డు.
13వ వార్డులో జరుగుతున్న పాదయాత్రలో నేను కూడా పాల్గొనడం జరిగింది. ఇప్పటి వరకు సుమారుగా ఒక 150 ఇళ్ళు 200 ఇళ్ళు తిరిగాం. ఏ ఇంట్లోకి పోయినా కంప్లైంట్లు అడిగిన వాళ్ళు.